రంగారెడ్డి జిల్లా షాద్ నగర్లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రులు harish rao, శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డి, మాజీ mla అంజయ్య యాదవ్, బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు. మాజీ మంత్రి harish rao మాట్లాడుతూ గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజలను కాంగ్రెస్ మోసం చేసిందన్నారు. మోసంతో అధికారంలోకి వచ్చిందన్నారు. రేవంత్ ముఖ్యమంత్రి అయ్యాక డిసెంబర్ 9 నాడు మొదటి సంతకం రైతు రుణమాఫీపై చేస్తానన్నాడు. ఇప్పటి వరకు ఒక్క పైసా రుణమాఫీ కాలేదన్నారు. ఎన్నికల ముందు రైతు బంధు మేం వేస్తున్నామని చెప్పగానే ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి రైతు బంధు వేయకుండా చేసి ఇప్పటి వరకు రైతులకు అకౌంట్లో రైతు బంధు వేయలేదన్నారు.
ముఖ్యమంత్రి అప్పుడు కాంగ్రెస్ పార్టీ లేదా? ఇన్ని పోరాటాలు జరిగితే చేయలేనప్పుడు ఇప్పుడే తెచ్చారు ఒత్తిడి పాలకులని. అప్పుడే మన తెలంగాణ మనకుంటే ఈ నీళ్ళ పంచాయతీ లేకపోవు, రాయచూరు అవన్నీ ప్రాంతాలు మన ప్రాంతాలు కానీ ఏ పంచాయతీ లేకపోవు.
ఆ బూత్లో నీకన్నా నీ పార్టీ కన్నా ఎక్కువ ఎక్కువ ఓట్లు వచ్చిన ఆయన మళ్ళా లేచి కూర్చున్నాడా లేదా? నీ మీద తిరుగుబాటు అవుతుందా లేదా? మరి నీళ్లు మనకు అందరికి వచ్చినాయా లేదా? అది ఆలోచన చేసుకోలేకపోయినా మనం గవర్నమెంట్ పోతే అనుకో మీ అనుగుణంగానే పొరపాటు జరిగినాయి. కలిసి ఒక ఏకదాటిపై ఉండాలనేటువంటి భావన కలిగించాల్సిన అవసరం ఉంది. అందుకే మేమందరం కూడా ఈ పార్లమెంట్లో ఎక్కడ మీటింగ్ అయినా అందరం కూడా అటెండ్ అవుతా ఉన్నాం. వాళ్ళ కష్టాల్లో బాధల్లో.
నీ సంగతి ఏంటని గల్లా పట్టుకొని గట్టిగా అడిగితే అబ్బా మేమే బాబా అన్నారు. వాళ్ళు ఏం చేసిండ్రు? ఏగా మేము అందరు ఆ కాంగ్రెస్ పార్టీ చేసిన మోసపూరిత వాగ్దానాలు, అయ్యో అరచేతుల వైకుంఠం చూపించిందిగా. ఇక రాగానే 2 లక్షల రుణమాఫీ, రాగానే 4,000 పింఛన్, రాగానే 2,500 రూపాయలు, వడ్లు అమ్ముకోకురి బోనస్ అని ఇట్లా ఎన్నో మోసపూరిత వాగ్దానాలు చెప్పినటువంటి కాంగ్రెస్ మాటలు నమ్మి కొద్దిమంది ఓట్లేసినారు, ప్రజలు ఓట్లేసినారు. కానీ మొన్న కూడా చాలా బాగా కష్టపడి మీరందరూ కూడా పనిచేసినారు. స్వల్ప మెజార్టీ, దాదాపు 7,000 మెజార్టీతో మనం ఈ సీటు కోల్పోయినాం. సరే, గెలుపు ఓటములు ఉంటాయి. మనం అధికారంలో ఉన్న పార్టీ హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో 10 గ్యారంటీలని అక్కడ మోసం చేసింది, కర్ణాటకలో 5 గ్యారంటీలని మోసం చేసింది, తెలంగాణకు వచ్చి 6 గ్యారంటీలని ఇక్కడ మోసం చేసింది. నమ్మి ఓట్లేసిన ప్రజలకు ఇవాళ మోసం చేస్తున్నటువంటి పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ. మనందరం రైతు బిడ్డలమే. ఇలా రైతులకు ఎన్ని విషయాలు చెప్పిందే, ఎవరైనా అప్పు తెచ్చుకోకపోతే జల్ది పోయి తెచ్చుకోరు.
జల్దీ పోయి తెచ్చుకోరు బ్యాంకుల. 9 తారీఖు నాడు మొదటి సంతకమే రుణమాఫీ అన్నారు. ఆయన మాత్రం ఓపిక లేదు. ఆయన 9 తారీఖు ప్రమాణం చేస్తా అని చెప్పినోడు 7 తారీఖే చేసిండు, 2 రోజులు ముంగట చేసిండు. అంటే ప్రమాణ స్వీకారానికి మాత్రం తొందరపడ్డాడు, గ్యారంటీలు అమలు చేయమంటే మాత్రం ఆలస్యం చేస్తుండు. కుర్చీ దక్క నీకేమో 2 రోజులు ముంగటికి వచ్చినావు, గ్యారంటీలు అమలు చేయమంటే వెనకకు పోతున్నావు. గీంత అర్థమైతలేదా మనకు? మరి ఏడవా 9 తారీఖు, డిసెంబర్ 9 వాయ, జనవరి 9 వాయ, ఫిబ్రవరి 9 వాయ, మార్చి రానే బట్టే. మరి 2 లక్షల రుణమాఫీ ఆడవాయ? ఇంకేమన్నారు రైతులకు? ఆ రోజు నేను రైతు బంధు డబ్బులు వచ్చినాయి, ఎల్లుండి పొద్దుగాల పైసలు పడతాయి సోమవారం అనగానే ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేసిండ్రు. ఇప్పుడు పైసలు వేయొద్దని ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసిండ్రు. అంతేకాదు, ఇప్పుడు వస్తే 10,000, మేము వస్తే 15,000 పడతాయి అన్నాడు. అనలేదా? 9 తారీఖు దాటితే 15,000 పడతాయి అన్నాడు. మరి ఇప్పుడు 15 వాయ 10 వాయ, కొండ నాలుగకు మంది అయితే ఉన్న నాలుగు పోయిందట. 15 వల్లే 10 పడ్డాయా? మరి ఇప్పటికి 3 ఎకరాలను కూడా పడకపోయా. ఎప్పుడన్నా కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా అయిందా? నేను మీకు చిన్న నా అనుభవం చెప్తా. ప్రతిపక్షంలో ఉండేటువంటి బాధ్యత మనకు ఇచ్చారు. డెఫినెట్గా ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా కూడా వాళ్ళ వెంట బడుడే, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా నిలదీసుడే. ఎక్కడ వదిలేదు లేదు, అసెంబ్లీలో వదిలేదు లేదు, కింద గ్రౌండ్లో కూడా వదిలేదు లేదు. ఎంబడ బడుడే పడుడు. మీరు కూడా కార్యకర్తలు ఎవ్వరు అధైర్యపడకుండా, జర నా ఇల్లు ఇదిక్కే ఉంటుంది. మీరేదైనా నిజంగా ఇబ్బంది వస్తే ఒక్క ఫోన్ కొట్టుండి, గంట సేపట్లో షాద్ నగర్లో ఉంటా. ఎవడన్నా మీ తెరువు వచ్చినా, మిమ్మల్ని ఎవడన్నా ఇబ్బంది పెట్టినా, సీనన్న, నేను, లచ్చన్న అందరం కలిసి గంట సేపట్ల మీ దగ్గర ఉంటాం, కంటికి రెప్పలాగా కాపాడుకుంటాం. ధైర్యంగా ఉండండి, ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీ మీద అక్రమ కేసులు పెట్టినా, దాడులు చేసినా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా మేమున్నాం. మీరెవ్వరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. తక్కువ చేతనైతే లేదా అని నేను అడుగుతా ఉన్నా. రైతు బంద్ ఎగబెట్టిరి, రుణమాఫీ మాట తప్పిరి, అయ్యో వడ్లమ్ముకోకురి వడ్లమ్ముకోకురి ఇక బోనస్ ఇస్తాము అన్నారు. ఇచ్చిన అరే బోనస్, వానకాలం బోనస్ ఇయ్యలే. ఇప్పుడు యాసంగి వడ్లు వస్తాయి, ఇంకో నెల రోజులైతే వడ్లు మోపైతాయి, వస్తాయి కదా. ఇప్పుడు యాసంగి వడ్లకు బోనస్ ఇయ్యాలా వద్దా? ఖచ్చితంగా బోనస్ ఇయ్యాల్సిందే. ఎక్కడికక్కడ కల్లాల కాడ మన టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు నిలదీయాల్సిందే. వడ్లకు వాళ్ళ మెడలు వంచి బోనస్ ఇప్పియాలి మనం. బిడ్డను బోనస్ ఇయ్యవా? పార్లమెంట్ ఎన్నికల్లో మన రైతుల సత్తా ఏందో ఈ కాంగ్రెస్ పార్టీకి చూపిద్దాం. నువ్వు అనలే ఇస్తాను బోనస్ ఇయ్యకుండా, రుణమాఫీ చేయకుండా, నువ్వు రేపు రైతు బంధు ఇయ్యకుండా ఎట్లా ఓట్లు అడుగుతావని నేను అడుగుతా ఉన్నా కాంగ్రెస్ పార్టీ. గీ ముచ్చట మీరు రైతుల దగ్గర పోయి ముచ్చట చెప్పండి. 2 లక్షల రుణం.